గత 9 సంవత్సరాలుగా పట్టణంలో ప్రజల మన్ననను పొందుతూ అత్యవసర సమయంలో ప్రజల ప్రాణాలను కాపాడుతూ అందరికీ అందుబాటులో వైద్య సేవలు అందిస్తున్న శ్రీ బాలాజీ హాస్పిటల్స్ సరికొత్త వైద్య సేవలకు నాంది పలికినది. నల్లగొండ జిల్లా miryalaguda పట్టణంలో శ్రీ బాలాజీ హాస్పిటల్స్ యాజమాన్యం న్యూరో కేర్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చినది. మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి పోషం సునీత శ్రీనివాస్, తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధికారి ప్రతినిధి ఆధ్వర్యంలో మేనేజింగ్ పార్ట్నర్లు చిలుకూరి గోపినాథ్, డాక్టర్ శశిధర్ రెడ్డిల సహకారంతో miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్లచే గురువారం న్యూరో కేర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ ఎండి పోషం సునీత శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్యం అందించుటకు హైదరాబాద్ వంటి పెద్ద నగరాలకు వెళ్లకుండా miryalaguda పట్టణంలో అధునాతన పరికరాలతో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మేనేజింగ్ పార్ట్నర్ చిలుకూరి గోపినాథ్ మాట్లాడుతూ అనుభవజ్ఞులైన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ అభిషేక్ 24 గంటలు హాస్పిటల్లో అందుబాటులో ఉంటూ వైద్యం అందిస్తూ సామాన్య ప్రజలకు సైతం కార్పొరేట్ వైద్యం అందించడం శ్రీ బాలాజీ హాస్పిటల్స్ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీపీ పెద్దబోయిన శ్రీనివాస్, రవిరాల శ్రీలత, రాపోలు వెంకటేశ్వర్లు, కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ మెడికల్ అధ్యక్షులు Kampelli Govardhan, Karunakar, Purnachander, doctor Santosh Kumar, doctor Rambai, doctor Kishore, Sushrita, గ్రామీణ వైద్యుల సంఘం మరియు రూరల్ వైద్యుల సంఘం ఆర్ఎంపీ పిఎంపి సంఘ సభ్యులు, శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ స్టాఫ్ మరియు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ నందు ఈ రోజు 4 తారీఖు రోజు న్యూరోకేర్ విభాగం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు చీఫ్ గెస్ట్ గా బత్తుల లక్ష్మారెడ్డి గారు, miryalaguda ఎమ్మెల్యే మరియు ఎంసీ కోటిరెడ్డి గారు శాసనమండలి సభ్యులు ఈ రోజు వాళ్ళ చేతుల మీదుగా న్యూరోకేర్ విభాగం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపోల్ వీరమోహన్ గారు మరికొంతమంది పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది గత 9 సంవత్సరాలుగా ఇక్కడ మేము విజయవంతంగా నడిపిస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ న్యూరో సమస్యల నుంచి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, miryalaguda సంబంధించిన జనాలందరూ కూడా. సో అందుకోసం అని చెప్పేసి డాక్టర్ అభిషేక్ న్యూరో ఫిజిషియన్ గారిచే, ఆయన మణిపాల్ బెంగళూరు హాస్పిటల్లో వర్క్ చేసి వచ్చారు. అత్యంత అనుభవమైన డాక్టర్ గారి చేత ఇక్కడ సేవలు అందిద్దామనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ న్యూరోకేర్ విభాగం ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ అడ్వాన్స్డ్ ఐసీయూ సెటప్ కానీ అండ్ ఈఈజీ ఎన్ఎంజీ మిషన్స్తో కానీ అత్యధిక వసతులతోటి న్యూరో విభాగం ప్రారంభించడం జరిగింది. వీలున్నంత వరకు చాలా తక్కువ ధరలో అందరికీ సేవ సర్వీస్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాము. ఖచ్చితంగా మాకు సహకరించాలని చెప్పేసి కోరుచున్నాము.
శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు న్యూరో కేర్ విభాగం స్థాపించడం జరిగింది. ఈరోజు లోకల్ ఎమ్మెల్యే గారు మన బత్తుల లక్ష్మారెడ్డి గారు వారిచే మనం స్థాపించడం జరిగింది. దాంతోపాటుగా మన ఎమ్మెల్సీ గారు కోటిరెడ్డి గారు రావడం జరిగింది. అధ్యక్షులు తెలంగాణ చేనేత ఐక్య వేదిక వీరమోహన్ గారు కూడా రావడం జరిగింది. పలు పెద్దవాళ్ళు కూడా వచ్చారు. చాలామంది మెడికల్ డిపార్ట్మెంట్లో అని మన డాక్టర్స్ కానీ లోకల్ ఉన్న వాళ్ళు కూడా మనందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన డాక్టర్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా మన హాస్పిటల్లో గత 9 ఏళ్ళుగా మనకి ప్రజలకి నాణ్యమైన వైద్యం అందిస్తున్నది. ఇప్పటికీ కూడా మేము మునుముందు ఇంకా అందించాలని డాక్టర్ అభిషేక్ గారు రావడం జరిగింది. న్యూరో కేర్ డిపార్ట్మెంట్ వైద్యులు వారిచే ఖచ్చితంగా 100కి 100% మేము ప్రజలందరికీ కూడా అందుబాటులో నాణ్యమైన వైద్యం అందిస్తాము. మాకు అన్ని రకాలు కూడా రీజనబుల్ బిల్లులే ఉంటాయి. అది కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. సక్సెస్ఫుల్గా వెళ్తాము. మీ అందరూ కూడా సహాయ సహకారాలు కూడా వెళ్ళవేళలా మీరు అందించాలి. మేము ఇస్తుంటాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Doctor Abhishek, consultant neurophysician. నేను ఈరోజు నుండి శ్రీ బాలాజీ హాస్పిటల్ miryalaguda లో ఫుల్ టైం న్యూరాలజిస్ట్గా జాయిన్ అయ్యాను. నా ప్రత్యేకత పెరాలసిస్, పక్షపాతం, వాయి, తలనొప్పి, మెడనొప్పి, అన్ని రోగాలకు హైదరాబాద్కి పోయే అవసరం లేకోకుండా అన్ని సర్వీసెస్ ఇక్కడ నుంచి ఇవ్వబడతాయి. ఇక్కడ IC 24x7 ICU services ఉంటాయి, 24x7 casualty services ఉంటాయి. కాబట్టి పెరాలసిస్ వాటికంతా హైదరాబాద్కి పోయే అవసరం లేకుండా మెరుగైన వైద్యం మన ఊర్లోనే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని పేషెంట్లందరూ వినియోగించుకోవాలని ప్రార్థన.
ఈ హాస్పిటల్లో సేవలు అందించడానికి మరి సమాజ సేవలో భాగంగా వారు ఈరోజు సమాజ సేవ చేయాలనే, సామాన్య ప్రజలకు కూడా నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సేవలు ప్రారంభించడం శుభసూచకం. మరి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా, ఇలాంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా ఇక్కడ సేవలు వినియోగించుకొని స్వస్థులు కావాలని కోరుతూ.
బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నది ఒక గుర్తింపు పొందిన హాస్పిటల్. ఈ హాస్పిటల్కి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకురావటము, ప్రజలకు సేవలు అందించటము, ఒక సేవా దృక్పథంతో నడిపే ఒక సంస్థ ఈ బాలాజీ నర్సింగ్ హోమ్. అయితే ఈ రోజు మనకు న్యూరో ఫిజిషియన్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అభిషేక్ గారికి మా మెడికల్ అసోసియేషన్ నుంచి తప్పనిసరిగా కోఆపరేషన్ ఇస్తూ మనకు ఈ miryalagudaలో ఒక న్యూరో ఫిజిషియన్ని తీసుకొచ్చి మనకు సేవలు అందిస్తానికి తీసుకొచ్చిన మన గోపి గారికి, మన సునీతమ్మ గారికి మరియు ఈ యాజమాన్యాన్ని అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ.
మరి అంచెలంచెలుగా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను స్థాపించి దాదాపు ఒక 20 సంవత్సరాలుగా పేద ప్రజలకు ఎంతో కాలం నుంచి మరి సేవలు అందిస్తూ అంచెలంచెలుగా అనేక మంది డాక్టర్లతో మరి ఈరోజు కార్పొరేట్ వైద్యాన్ని అందించే భాగంలో మరి పేద ప్రజలు ప్రతి క్షణం ఏ ఇబ్బందులు వచ్చినా కూడా హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. అటువంటి కార్పొరేట్ వైద్యాన్ని మన miryalaguda పట్టణంలోనే ఏర్పాటు చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉండి మరి న్యూరో ఫిజిషియన్ కేరు ఈరోజు ప్రత్యేకంగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క బాలాజీ మల్టీ స్పెషాలిటీ అధినేత్రి పోషం సునీత గారు అలాగే గోపి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
న్యూరో విభాగాన్ని ఈ పట్టణానికి పరిచయం చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ పోషం సునీత గారికి, మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మన miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వీరమోహన్ గారికి, కుంపెల్లి గోవర్ధన్ గారికి, అదేవిధంగా ఈ హాస్పిటల్ మరి చాలా సంతోషం. గత 10 సంవత్సరాల నుంచి ఈ పట్టణంలో బాలాజీ హాస్పిటల్, అదేవిధంగా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా మరి పట్టణంలో మరి రకరకాలైనటువంటి ఈ దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ పట్టణంలో మరి ఎన్నో రకాలుగా బలహీన వర్గాలందరికీ కూడా ఇక్కడ మరి అనునిత్యం అర్ధరాత్రి అపరాత్రం లేకుండా ఏ సమయంలో అయినా ఎలాంటి డాక్టర్ అయినా తీసుకొచ్చి ఇక్కడ వైద్యం చేస్తున్నటువంటి Shri Balaji multi speciality hospital management గారు మరొక ప్రయోగంతో ఇక్కడ మరి రకరకాల డిగ్రీలతోటి పీజీలతోటి ఉన్నటువంటి డాక్టర్ అందరినీ కూడా ఇక్కడికి ఈ పట్టణానికి పరిచయం చేస్తూ మరి వారు మరి అదేవిధంగా ఇంకా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.